హలో అండి, ఈరోజు నేను వాడే సింపుల్గా ప్రతి కొత్త యూట్యూబర్ కూడా వాడుకునే యాప్ల గురించి అయితే ఈరోజు నేను చెప్తానండి. ఇక్కడ ఆల్రెడీ నేను స్క్రీన్ మీద పెట్టాను కదా, అవే యాప్ల గురించి అండి. ఈరోజు ఫస్ట్ వచ్చేసి బిగినర్స్ అండి. వీటిని ఏంటంటే ఈజీగా చేసుకోవచ్చు. అలానే మనకి ఏంటంటే ప్లే స్టోర్లో కూడా మనకి మనీ ఏం పే చేయవసరం లేదండి, ఫ్రీనే అనమాట. అన్నీ చాలా ఈజీగా ఉంటాయండి, బేసిక్ అనమాట ఇవి ఫ్రెషర్స్ కోసం అనేసి. ఫస్ట్ కైన్ మాస్టర్ అండి. నిజంగా చెప్తున్నానండి, దీనంత ఈజీ మెథడు నాకు తెలిసి అయితే వేరేది ఉండదండి. చాలా ఈజీగా ఉండిద్ది, ఎవరైనా కానీ చేయొచ్చండి. కైన్ మాస్టర్లో మనకి బోల్డ్ అనే ఆప్షన్స్ ఉంటాయి. ఆ ఆప్షన్స్ మొత్తం కూడా మనమైతే వినియోగించుకోవచ్చండి. చక్కగా మనమైతే అన్నీ చేసుకోవచ్చు. మనకి మొత్తం ట్యుటోరియల్, కైన్ మాస్టర్ ట్యుటోరియల్ అంటే చాలామంది ఉండిద్దండి. మనకి వాళ్ళ వీడియోస్ చూసుకొని నేర్చుకోవచ్చు. చాలా ఈజీ అండి కొత్త వారికి. ఫైనల్గా నెక్స్ట్ వచ్చేసి మనకి ఏదైనా కానీ ఒక వీడియోని అప్లోడ్ చేయాలంటే కంపల్సరీగా తమ్నైల్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మరి మనం మంచి మంచి తమ్నైల్స్ చేయాలి. కొత్త వారికి తమ్నైల్స్ సరిగ్గా రావు. మనం వేరే వేరే యాప్ల్లో అసలు కష్టం అండి. నేను ఫ్రెషర్నే కాబట్టి నాకు ఈజీ అనిపించింది ఏంటంటే పిక్సెల్ ల్యాబ్ అండి. సో పిక్సెల్ యాప్ అనేది చాలా చాలా ఉపయోగపడుద్దండి. పిక్సెల్ యాప్ మనకి చాలా ఈజీగా ఉంటాయి. కొన్ని ఫాంట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకొని మనకి ఉంటే ఈ మెథడ్ చాలా చాలా ఈజీగా ఉండిద్దండి. పిక్సెల్ ల్యాబ్ అయితే నాకు చాలా బాగా నచ్చిద్ది, చాలా ఈజీగా ఉండిద్ది మనకి. సో మనకు కావాలంటే బోల్డ్ అని ఉన్నాయండి యూట్యూబ్లో. యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మనకి నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉంటాయి. పిక్సెల్ ల్యాబ్లో ఎడిటింగ్ ఎలా చేయాలి మన అనేది అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రిమూవ్ బీజీ అండి. ఇప్పుడు మనం తమ్నైల్స్ చేయాలి. మనం తమ్నైల్స్ చేయాలంటే మనకి ఫోటో బ్యాక్గ్రౌండ్ అనేది రిమూవ్ చేయాలి. రిమూవ్ చేయాలంటే ఎలా అండి, మరి రిమూవ్ చేయాలి కదా. సో మనకేంటంటే ఫ్రీ డౌన్లోడు, అలానే మనకి దీనికి మనీ కూడా అడిగిద్ది, కానీ మనకి వేరే రేషియోలో మనమైతే దీన్ని చేసుకోవచ్చండి. రిమూవ్ బీజీ చక్కగా ఈజీగా మనం ఫోటో పెట్టగానే మనకి ఆ రిమూవ్ బీజీ అనేది చక్కగా రిమూవ్ చేసిద్దండి. మన ఫోటోకి ఏదైతే బ్యాక్గ్రౌండ్ ఉంటుంది కదా, మనకి బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసి మనము తమ్నైల్స్ చేయాలంటే ఇది చాలా మంచి యాప్ అండి. మనకి ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉండిద్ది, మనకు అంత ఏమీ ఉండదు, చాలా ఈజీగా అయితే మనం చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా అందరికి ఉపయోగపడేవండి. ఏదైతే కొత్తగా YouTube ఛానల్ పెట్టి ఇంకా మేము తమ్నైల్స్ ఇంకా నేర్చుకోవట్లేదు, మేము అన్నీ కొంచెం మాకు అర్థమయ్యేటట్లుగా కావాలంటే ఇవైతే చాలా చాలా బాగుంటాయండి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకి బాగా ఉపయోగపడేది రెమినీ అండి. ఇప్పుడు మనం ఏంటంటే ఫొటోస్ కొంచెం మనకి లైటింగ్ లేకో లేకపోతే సరిగా బ్లాక్ కావచ్చు, కెమెరా సరిగా మనకి పని చేయకపోవచ్చు, మనకి ఇంకా బ్రైట్గా కావాలి మన ఫోటో అన్నప్పుడు ఇది ఏదైతే మనకి ఉంటుందో దాన్ని ఉపయోగించుకోవాలండి. ఇంకోటి you tag అండి. ఈ you tag ఏంటంటే మనకి చాలా బెటర్ అండి. ఇప్పుడు మనము కొత్త వారమే, మనకి కంపల్సరిగా ఒక వీడియో మనం అప్లోడ్ చేసిన తర్వాత దానికి ఫస్ట్ టైటిల్ ఇవ్వాలి, అలానే డిస్క్రిప్షన్ రాయాలి, ట్యాగ్స్ పెట్టాలి, అలానే మనకి ఇవి ఉంటాయి కదండి. సో వీటిలో మనకి ఏంటంటే ఇప్పుడు నేను సపోజ్ వచ్చేసి ఒక కుకింగ్ వీడియో పెట్టాను, బిర్యానీ పెట్టాను. సో నా ఛానల్ ఇంకా గ్రో అవ్వలేదు, నాకు కొంచెం ఇవి ట్యాగ్స్ అనేవి నాకు తెలియట్లేదు. అలాంటప్పుడు మనం యూట్యూబ్లో సెర్చ్ చేసినప్పుడు బిర్యానీ అంటే ఫస్ట్లో వచ్చింది కదండి ఏదో ఒక వీడియో. సో దానికి షేర్ అని కొట్టి ఆ లింక్ అనేది మనం తీసుకొచ్చి యూట్యాగ్లో మనకి పేస్ట్ చేస్తే వాళ్ళు ఏమేం పెట్టారు ట్యాగ్స్ అనేవి మొత్తం వచ్చిందండి. అవి మొత్తం కూడా మనం కాపీ చేసుకొని మనం అక్కడైతే మనం ఏదైతే మన వీడియోకి ట్యాగ్స్ పెడతాం కదా అక్కడ మనం పేస్ట్ చేసుకుంటే మొత్తం ట్యాగ్స్ పెట్టుకోవచ్చండి. ఏం పర్వాలేదు, వేరే వాళ్ళు ట్యాగ్స్ పెట్టుకోవచ్చండి. డిస్క్రిప్షన్ కొంచెం చేంజ్ చేసి రాయాలి కానీ ట్యాగ్స్ ఎవరి అయినా పెట్టుకోవచ్చండి. దానివలన మన వీడియో అనేది ఇంకొంచెం, ఎందుకంటే మనకి యూట్యూబ్లో సెర్చ్ చేసినప్పుడు ఆల్రెడీ వాళ్ళ వీడియోనే వచ్చింది కదా మనకి. అంటే ఆ వీడియో వచ్చినప్పుడు మరి వాళ్ళ వీడియో పాపులర్ అయిందని కదా, మరి ఆ ట్యాగ్స్ని మనం ఉపయోగించుకోవచ్చు. మనకేమి కాపీ రైట్లు కానీ అట్లా ఏం పడవండి. అలా నేను చాలా వీడియోస్ చూసి చూసి చూసే మీకు చెప్తున్నానండి. ఇంకా రెమినీ యాప్ ఉంది కదా, ఈ రెమినీ యాప్ కూడా అండి మన ఫోటోని చక్కగా క్లియర్గా బ్రైట్ చేసి మనకి ఇస్తుందండి. చాలా బేసిక్ అనమాట యూట్యూబ్లో ఇవి చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఇవి నేను చెప్పిన యాప్లన్నీ కూడా.